welcome to helps to overcome english fair youtube channel how are y'all i hope y'all are pretty good i'm also pretty good now i would like to explain about positive sentence interrogative sentence negative sentence negative interrogative sentences in the simple present tense first of all you should know the how to make these sentences structures at a time i give you some examples regarding the structures also పాజిటివ్ సెంటెన్స్ స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వర్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ ఐ డూ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను ఇంగ్లీష్ లో మాట్లాడతాను ఐ డూ రైట్ ఇంగ్లీష్ హోమ్వర్క్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ హోంవర్క్ రాస్తాను ఐ డూ థింక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో ఆలోచిస్తాను ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ హెల్పింగ్ బై ప్లస్ సబ్జెక్ట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డూ ఐ స్పీకింగ్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడతానా డూ ఐ రైట్ ఇంగ్లీష్ హోంవర్క్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ హోంవర్క్ రాస్తానా డూ ఐ థింక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ ఇంగ్లీష్ లో ఆలోచిస్తానా నెగటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ హెల్పింగ్ వన్ ప్లస్ నాట్ ప్లస్ వి వన్ ప్లస్ ఆబ్జెక్ట్ ఫుల్ స్టాప్ డూ ప్లస్ నాట్ ఇస్ కోల్ డోంట్ డస్ ప్లస్ నాట్ ఇస్ కోల్ డజెంట్ ఇన్ ద సింపుల్ ప్రెసెంటెన్స్ వి హావ్ దిస్ టూ హెల్పింగ్ వర్బ్స్ డూ అండ్ డస్ ఐ డోంట్ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడను ఐ డోంట్ రైట్ ఇంగ్లీష్ హోమ్వర్క్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ హోంవర్క్ రాయను ఐ డోంట్ థింక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో ఆలోచించను నెగటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ ఫార్మేషన్ స్ట్రెక్చర్ హెల్పింగ్ వర్డ్ ప్లేస్ సబ్జెక్ట్ ప్లేస్ ప్లస్ ప్లేస్ ఆబ్జెక్ట్ క్వశ్చన్ మార్క్ డోంట్ ఐ స్పీక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ లో మాట్లాడనా డోంట్ ఐ రైట్ ఇంగ్లీష్ హోంవర్క్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ హోంవర్క్ రాయనా డోంట్ ఐ థింక్ ఇన్ ఇంగ్లీష్ డైలీ నేను రోజు ఇంగ్లీష్ ను ఆలోచించల్ యుద్ధ విచ్ ఇస్ ద సబ్జెక్ట్ విచ్ ఇస్ ద హెల్పింగ్ వర్డ్ విచ్ ఇస్ ద వర్బ్ విచ్ ఇస్ ద ఆబ్జెక్ట్ విచ్ ఇస్ ద కీవర్డ్ ఐ ఇస్ ద సబ్జెక్ట్ డూ ఇస్ ద హెల్పింగ్ వర్డ్ స్పీక్ ఇస్ ద ద అండ్ ఇస్ అండ్ థింక్ ఇస్ ద దర్ ఫార్మ్స్ అండ్ ఇంగ్లీష్ ఇస్ ద ఆబ్జెక్ట్ అండ్ డైలీ ఇస్ ద కీవర్డ్ And positive sentence always starts with subject. Interrogative sentence starts with always helping verb. Negative sentence also starts with subject. Negative interrogative sentence also starts with helping verb not. For more interesting classes, 1, to subscribe and click bell icon our helps to overcome English fear YouTube channel. Thank you so much everyone for your support and encouragement to me.